డాక్టర్ సుజీత్ గారు, యాక్చువల్గా ఈ మధ్యకాలంలో చాలా మందిలో anxiety, ఆందోళన అనేది విపరీతంగా కనిపిస్తుంది. ముఖ్యంగా స్టూడెంట్స్ కానీ ఈవెన్ మీ దగ్గరకు సర్జరీకి వచ్చే పేషెంట్స్లో కూడా చూస్తుంటారు.
అవునండి.
ఈ anxiety, ఆందోళన పెరగడానికి జనరల్గా మీరు గమనిస్తున్న కారణాలు ఏంటి సార్?
హ్మ్.
అండ్ ఎట్లా దీన్ని మీరు కౌన్సిల్ చేస్తారు? మందులు వాడాలా వద్దా చెప్పండి.
హ్మ్. మంచి క్వెషన్ అడిగారండి. నేను దీనికి I just give a correlation. ఇప్పుడు ఆ పెద్ద అమ్మాయి స్టడీయింగ్ అన్నారు ఇంటర్మీడియేట్. అంటే ఇప్పుడు నిన్నే వచ్చి చెప్తుంది, పాప ఈ నీట్ ఎగ్జామ్ రాసే బ్యాచ్ అందరూ కూడా they are on medicine, వాళ్ళందరూ కౌన్సిలింగ్ తీసుకుంటున్నారు.
ఓకే.
ఎందుకు పాప మరి ఇంత ఇంత why did anxiety increase this much అని చెప్పేసి.
anxiety.
సో బేసిక్గా ఏంటంటే పిల్లలు కూడా అర్థం చేసుకోవాల్సింది, స్టడీ అన్నది కూడా it is part of their life, it is not complete life. So ఎప్పుడైతే వీళ్ళు చదివే మొత్తం ప్రపంచం అని అనుకుంటున్నారో వీళ్ళు స్ట్రెస్కి లోనయ్యే ఛాన్సెస్ ఎక్కువ అవుతున్నాయి.
లోనవుతున్నారు.
సో ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయి, ఇప్పుడు ఒక brain can process around 80,000 thoughts in one day.
Okay.
80,000 థాట్లు process చేసుకోగలుగుతుంది. కానీ మరి మనం అన్నీ ఆలోచిస్తున్నామా? మనం కాన్షియస్గా ఆలోచించే థాట్స్ ఎన్ని? లెక్క పెట్టి తిప్పి కొడితే 50 కూడా ఉండవు. 50 చాలామందికి 5-6 కూడా ఉండవు కదా.
అవును.
మరి ఇన్ని 80,000 థాట్స్ ఎట్లా వస్తున్నాయి? సో ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఈ ఆలోచించే 5 నుంచి 10, 15 తీక్షణంగా ఆలోచించే ఆలోచనలు ఏవైతే ఉంటాయో వీటి రిలేటెడ్ ఫ్రీక్వెన్సీ థాట్సే రావడం చూస్తాం.
వీటిని.
ఇప్పుడు సిమిలర్గా ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఇప్పుడు రేడియోలో ఒక ఛానల్ వింటా ఉంటే ఆ ఛానల్లో అది మాత్రమే వింటాం మనం. We cannot tune into some other frequency at the same time.
అవును. అవును.
So వీళ్ళు ఏం చెప్తున్నారంటే థాట్కి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. సో మనం కాన్షియస్గా ఆలోచించే ఆ 10, 15 థాట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఒకవేళ టెన్షన్ థాట్సే అయితే మనకు వచ్చే 80,000 థాట్స్ అన్నీ కూడా టెన్షన్ థాట్స్ రిలేటెడ్ ఫ్రీక్వెన్సీవే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని ఏం చెప్తాం పిల్లలకు కూడా, we keep telling them study అన్నది it is only part of your life. ఎంతసేపు చదవాలో దానికి కేటాయించండి. 24 గంటలలో నేను చదువు కేటాయించే టైం ఇంత, నేను ఆటకు కేటాయించే టైం ఇంత, అమ్మ నాన్నలతో ఉండేది, ఫ్రెండ్స్తోని పర్సనల్ టైం అన్నది ఉండాలి. ఇవన్నీ వాళ్ళకి కౌన్సిల్ చేయడం జరుగుతుంది. బేసిక్గా వాళ్ళకి చెప్తాం అన్నట్టు బేసిక్.
ఓకే.
సో ఇది ఎప్పుడైతే ఫాలో అవుతారో వాళ్ళ ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఇప్పుడు చాలామంది పిల్లలు, ఇప్పుడు మొన్న ఈ మధ్యలో ఒక పాప వచ్చింది, అమ్మాయి చెప్తుంది, సార్ నాకు 300 మార్కుల క్వశ్చన్లు ఉంటాయి, పేపర్ ఉంటుందంట, అమ్మాయికి 100 మార్కులు వస్తే చాలా ఎక్కువ అంటుంది దాంట్లో.
ఓకే.
అండ్ ఆ అమ్మాయి చెప్తుంది, నేను రాత్రి 12 దాకా కూర్చొని చదువుతున్నాను సార్, కానీ నాకు అది అంటే నా రిజల్ట్స్లో ఎటువంటి తేడా లేదు, కానీ మీరు చెప్పిన తర్వాత నేను తొందరగా పడుకోవడం మొదలుపెట్టాను, ఎర్లీగా లేస్తున్నాను అండ్ I'm preparing, నాకు తేడా కనబడుతుంది, ఫస్ట్ టైం నా స్కోర్ 100 దాటింది, నన్ను అందరూ దేర్ అంటే అప్రిషియేటింగ్ మీ అని చెప్పేసి. సో ఇక్కడ మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. సో ఒత్తిడి పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటి?
You need to have a change of mind also. So కంటిన్యూస్గా ఒకటే దాంట్లో మనం మునిగిపోతే ఈ stress ఎక్కువ అవడం చూస్తున్నాం. అండ్ ఇంకోటి, ఇప్పుడు సర్జరీకి యాజ్ ఎ సర్జన్ నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ సర్జరీ అన్నది it is a stressful thing, anxiety ఎక్కువ ఉంటుంది, ఆపరేషన్ అనగానే కంగారు పడిపోతూ ఉంటారు.
ఓకే. అవును.
సో ఇక్కడ వీళ్ళకి అర్థం కావాల్సింది సర్జరీ అన్నది హెల్ప్ చేస్తుంది. సో anxiety నిజంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, అవేర్నెస్ ఇంక్రీజ్ చేసుకోవాలి.
ఓకే.
ఇవన్నీ ఈ భాగంగా మేము వీళ్ళని కౌన్సిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా ఇప్పుడు వచ్చిన చాలామంది కడుపు నొప్పులతో వస్తున్నారు కదా, అందరికీ కూడా stress ఇండ్యూస్ గ్యాస్ట్రైటిస్ అనే ఎంటిటీ ఉండడం చూస్తున్నాం.
ఓకే.
సో బేసిక్గా వీళ్ళందరూ వచ్చి వీళ్ళందరినీ నేను అడిగినప్పుడు వీళ్ళ లైఫ్ స్టైల్ పిచ్చి పిచ్చిగా ఉంటుంది. సో వీళ్ళ లైఫ్ స్టైల్ని ఫస్ట్ సెట్ చేస్తున్నాం, ఆహార పద్ధతుల్ని మారుస్తున్నాం, ఏం తింటున్నారు, ఎంత తింటున్నారు, వీటన్నిటిని చేంజ్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
దీంతో పాటు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉందా, ఆ సెడెంటరీ లైఫ్ స్టైల్ నుంచి బయటికి తీసుకొచ్చి వీళ్ళని ఫిజికల్ యాక్టివిటీ ఒకటి యాడ్ చేస్తున్నాం. వీళ్ళ స్లీప్ క్వాలిటీ ఎట్లా ఉంది చూస్తున్నాం. ఆ స్లీప్లో కూడా మళ్ళీ లేట్గా పడుకొని తిని పడుకుంటే ఆ డిఫరెంట్ ఫేసెస్ ఆఫ్ స్లీప్ అనేవి డిస్టర్బ్ అయిపోవడం ఉంటున్నాయి.
వచ్చే ప్రాబ్లం.
కాబట్టి వాటన్నిటిని సెట్ చేయడానికి వీళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నాం. అండ్ ఇదే కాకుండా anxiety పెరగడానికి ఇంకొక రీజన్, ఎంతసేపు వాళ్ళు వర్క్, ఇప్పుడు పిల్లలు తీసుకుంటే స్టడీ కదా, ఇప్పుడు ప్రొఫెషనల్స్ తీసుకుంటే వాళ్ళు ఎంతసేపు వర్క్నే లైఫ్ అనుకుంటున్నారు, వాళ్ళకి వేరే లైఫ్ ఉండట్లేదు.
వాళ్ళు జాబ్.
ఇప్పుడు ఈ మధ్యలో ఒక పెద్ద ఆవిడతో మాట్లాడా, 58 years ఆవిడ బ్యాంక్ ఎంప్లాయీ అంట. ఆవిడ పొద్దున వెళ్తుంది 8ంటికి 7:30కి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది ఆమె. ఆ ట్రాఫిక్లో అన్నీ పోయి ఆమె బ్యాంక్ ఓపెన్ అయ్యే టైంకి ఆమె అక్కడ ఉంటారు. రాత్రి ఎప్పటిదాకా పనిచేస్తారండి అంటే, సార్ నాకు అన్ని పనులు అయ్యేసరికి 9 అవుతుంది, దాని తర్వాత కానీ నేను తినలేను, మొత్తం నా పొట్ట డిస్టర్బ్ అయిపోయింది, లాస్ట్ 15 ఏళ్ళ నుంచి ఇదే నడుస్తూ ఉంది అని చెప్పేసి. సో మనం ఇక్కడ ఈవిడ చేసిన తప్పేంటి, ఆవిడ మొత్తం జీవితాన్ని అంకితం ఇచ్చేసింది ఆమె జాబ్కి.
జాబ్కే.
సో ఆమె పర్సనల్ టైం అన్నది ఆమెకు లేదు. సో ఇంకోటి మనం నేను నార్మల్గా చెప్తా ఉంటా, పని ఎక్కువ అవుతుంది, ఒత్తిడి ఎక్కువ అవుతుంది అన్నప్పుడు టేక్ ఏ డే ఆఫ్ అని చెప్తాం మనం. టేక్ ఏ డే ఆఫ్ అనగానే వీళ్ళందరూ ఏం చేస్తున్నారు మళ్ళీ, ఈరోజు రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్ గారు, నేను ఇంట్లో టీవీ ముందర కూర్చుంటాను, నేను తింటాను, ఓన్లీ టీవీ చూసి రిలాక్స్ అవుతా. రిలాక్సేషన్ అక్కడ కావాల్సిన రెస్ట్ మీ బ్రెయిన్కి కావాలి, ఒత్తిడి బ్రెయిన్ మీద ఎక్కువ అవుతుంది. సో ఒకరోజు బ్రెయిన్ మీద ఒత్తిడి తీసేయాలంటే ఒక రోజు పడుకోండి బాబు అని చెప్తున్నాం సాధారణంగా, కానీ దాన్ని people are misinterpreting that and వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసేస్తున్నారు.
ఓకే. ఓకే.
సో మీరు ఇందాక అడిగింది anxiety ఎక్కువ ఎందుకు అవుతుంది అని.
అవును, ఇవన్నీ కూడా.
ఇవన్నిటితో పాటు బేసిక్ థింగ్ మనం అర్థం చేసుకోవాల్సింది, మనం అనుకున్న పనులు అనుకున్నట్టు జరగకపోతే ఒత్తిడి ఎక్కువ అవుతుంది కదా. సో ఇప్పుడు మనం కంట్రోల్ చేద్దామని చూస్తున్నాం, మనమని కాదు, జనాలు ఏం చేస్తారు, చుట్టూ ఉండే పరిసరాల్లో ఉన్న అందరినీ కూడా కంట్రోల్ చేసి పనులన్నీ వాళ్ళకి నచ్చినట్టు జరగాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అవి జరగలేదన్నప్పుడు వాళ్ళ కోపం వచ్చేస్తుంది, ఆందోళన, anxiety ఎక్కువైపోవడం చూస్తున్నాం. సో బెస్ట్ థింగ్ మేము చెప్పేది ఏంటి అంటే, కంట్రోల్ చేయడం ఆపేయండి.
పక్కన వాళ్ళని కంట్రోల్ చేయొద్దు. మీరు కంట్రోల్ చేసుకోగలిగితే మిమ్మల్ని మీరు మాత్రమే కంట్రోల్ చేసుకోగలుగుతారు.
చేసుకోవాలి.
వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అది మన నియంత్రణలో లేదు. మన నియంత్రణలో మనం మాత్రం ఉండగలుగుతాం అంతే.
అవును,
అది కూడా మితిమీరిపోయిందంటే మన బ్రెయిన్ కూడా మన మాట వినదు చాలాసార్లు కదా.
వినదు. Yeah.
So control, don't try to control anything around you. Second thing ఏం చెప్తామంటే ఎక్స్పెక్టేషన్స్. ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడైతే ఓవర్గా పెట్టేసుకుంటాం అందరి నుంచి, ఆ ఎక్స్పెక్టేషన్కి వాళ్ళు రీచ్ అవ్వలేకపోతున్నారు అన్నప్పుడు మనం స్ట్రెస్లోకి లోపడతాం.
లోన్ అవుతాం.
కాబట్టి అన్నిటికన్నా బెస్ట్ థింగ్ ఏంటి, అసలు ఎక్స్పెక్టేషన్ ఎవరి నుంచి పెట్టుకోవద్దు. మీరు ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి, మీ నుండే పెట్టుకోండి.
ఓకే.
నిన్నటికన్నా ఈరోజు ఇంకా బెటర్ అవ్వడానికి ప్రయత్నించండి అని చెప్తాం.
ఓకే.
సో ఈ రెండు చిట్కాలు will help. Third thing అండి, మనం ఇప్పుడు ఫుల్ గ్లాస్ వాటర్ పట్టుకొని నడిస్తే ఎంత మెల్లిగా నడుస్తాం. ఫుల్ గ్లాస్ ఎందుకు, అసలు సగం గ్లాసే వాటర్ పట్టుకొని ఫాస్ట్గా నడవండి, ఆ కప్లోంచి వాటర్ అన్నీ పడిపోతూ ఉంటాయి కదా. సో ఆ ఫుల్ గ్లాస్ పట్టుకొని నడిస్తే ఎంత నిదానంగా నడుస్తామో వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ని కూడా వాళ్ళు అంతే జాగ్రత్తగా తీసుకొని నడవాలి అని చెప్తాం.
ఓకే.
అంటే ఎప్పుడైతే వీళ్ళు నోయింగ్లీ కాన్షియస్లీ మైండ్ఫుల్నెస్ అనేది ప్రాక్టీస్ చేస్తారో stress తగ్గడం చూస్తున్నాం. ఇంకోటి, చాలామందికి గుడ్ మెమరీస్ మధ్య మధ్యలో ఆ ఫోన్లో గుడ్ మెమరీస్ ఏవో ఫోటోలో అది రిమైండర్ లాగా పెట్టుకోమని చెప్తున్నాం.
ఓకే.
ఏమవుతుంది, ఇప్పుడు మెకానికల్ అయిపోయింది లైఫ్. వెళ్తున్నారు, రోడ్డు మీద వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలో బండి మన సంబంధం లేకుండా డైరెక్ట్గా అటు వెళ్ళిపోవడం అంతే. సో అంత మెకానికల్ అయిపోయినప్పుడు మన థాట్స్ని మనం మళ్ళీ మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి.
కాన్షియస్గా తెచ్చుకోవాలి.
Consciously keep thinking good thoughts, మంచి మంచి మెమరీస్. ఇప్పుడు మీరు ఎప్పుడో ఏదో ట్రిప్ వెళ్ళి ఉంటారు, ఇంటర్నేషనల్ ట్రిప్, are మీ ఫ్యామిలీలో ఏదో మంచి ఒకేషన్, మీకు మంచి మెమరీ ఉండి ఉంటుంది. సో వాటిని ఎక్కువ ఆలోచించండి అని చెప్తాను. ఎందుకు? Same thing, you are tricking your subconscious mind into thinking that you are happy. నవ్వమని చెప్తాం, కనబడంగానే స్మైల్ చేయండి అని చెప్తాం.
Yeah sir.
So కొన్నిసార్లు అనుకోవచ్చు ఏంటి ఎప్పుడు కనబడ్డా నవ్వుతున్నాడు అని. బట్ the thing is, మీరు నవ్వినప్పుడల్లా you are actually tricking your subconscious into thinking that you are happy.
Yeah sir.
So అదేం చేస్తుంది, ఆ హ్యాపీ థాట్స్ని పంపడం మొదలు పెడుతుంది. సో తెలియకుండానే మనం we will become a happy person.
Yeah.
ఇప్పుడు నేను చెప్తున్నానండి, 100 మంది నా ఓపీలోకి వచ్చే పేషెంట్స్ని చూసుకుంటే 80 మంది టెన్షన్ పార్టీసే. ఒక 20 మంది మాత్రం కొంచెం అంటే చెప్తే ఈజీగా అర్థం చేసుకొని చేంజ్ అయ్యేటట్టున్నారు. బట్ 80% మందికి మెడిసిన్ అవసరం పెట్టాల్సిన అవసరం వస్తుంది.
Okay. మెడిసిన్ వాడొచ్చా సార్ వీళ్ళు anxiety కి?
Yes, exactly. ఇది ఇంకొక చాలా మంచి క్వశ్చన్. ఇప్పుడు చాలామంది anxiety కి మెడిసిన్ అనగానే అదేదో ఒకటి క్రియేట్ అయిపోయింది. ఏంటి, ఇప్పుడు మందులు వాడితే అది దానికి బానిసలు అయిపోతామను, ఇంకా అది లేకుండా బతకలేమను.
సైడ్ ఎఫెక్ట్స్ ఒకటి.
అండ్ వీళ్ళు ఎంతసేపు ఏం ఆలోచిస్తారంటే మేము బాగానే ఉన్నాం, వీళ్ళు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు that they are having some issue. See, దీని ట్రీట్మెంట్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉందో వాళ్ళు ఐడెంటిఫై చేయడం, యాక్సెప్ట్ చేయడం.
Life style.
యా అవును కరెక్టే కదా, నేను ఎక్కువ ఆలోచిస్తున్నాను కదా అని. సో anxiety కి ఇంతకు ముందు 20 ఏళ్ళ కింద ఉన్న యాంటీ depression మెడిసిన్ అని అంటారు కదా బేసిక్గా, అవన్నీ డిఫరెంట్గా ఉండేవి. వాటికి అంటే ఆ టైంలో సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉండే, And అవి ఆపేసిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉండేవి.
Okay.
ఇప్పుడు ఏమవుతుంది యాక్చువల్లీ, ఇప్పుడు లేటెస్ట్ మెడిసిన్ చాలా వచ్చినాయి, యాంగ్జియోలైటిక్స్ అంటాం కదా, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ మెడిసిన్స్ వచ్చినాయి. So there are short term courses. Short term course పనిచేస్తలేదు అన్నప్పుడు లాంగ్ టర్మ్ కోర్స్ ఇస్తాము. సో ఇక్కడ జనాలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హెల్ప్ కావాలన్నప్పుడు హెల్ప్ తీసుకోవాలి.
ఓకే.
ఇంకోటి ఎవ్రీథింగ్ is interlinked. Anxiety, ఇప్పుడు గట్ హెల్త్ మొన్న అంత పెద్ద వీడియో చేసాం మనం కదా, ఆ గట్ హెల్త్లో గుడ్ గట్ బ్యాక్టీరియా ఉన్నాయి అన్నప్పుడు సెరటోనిన్ లెవెల్స్ అనేవి మంచిగా మెయింటైన్ అవుతున్నాయి. అవి బ్యాడ్ అయిపోయినాయి అన్నప్పుడు ఈ సెరటోనిన్ లెవెల్స్ పడిపోయి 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 లో మూడ్ అనికే వెళ్ళిపోతున్నారు. వీళ్ళలోనే anxiety depressions ఎక్కువ అవుతున్నాయి.
ఓకే.
సో కొద్ది రోజులు అవసరమైతే మెడిసిన్ తీసుకోవాలి. అయితే దానికి కూడా ఒక పద్ధతి ఉంది, ఎట్లా పడితే అట్లా కాకుండా ఇప్పుడు కౌన్సిలింగ్ అనేది కావాలి. ఇప్పుడు నేను యాజ్ ఏ సర్జన్ నేను ప్రీ సర్జరీ కౌన్సిలింగ్ చేసి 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 అది మాకు అలవాటు అయిపోయింది. సో జనాల్ని చూడంగానే మాకు అలవాటు, మాకు తెలిసిపోతుంది వీళ్ళకి అవసరమా కౌన్సిలింగ్ లేదా. ఎంగేజ్ ఉన్నారు, మనం కౌన్సిలింగ్ చేస్తే చాలాసార్లు కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అంటాం, CBT అంటాం కదా, అది బేసిక్, వాళ్ళకి తెలియకుండానే మనం వాళ్ళని కౌన్సిల్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో చాలామంది కౌన్సిలింగ్తోనే సెట్ అయిపోతుంది. కొంతమంది ఉంటారు వాళ్ళు కౌన్సిలింగ్ సెట్ అవ్వరు, వాళ్ళు ఎంతసేపు నాకు ప్రాబ్లం లేదు ప్రాబ్లం లేదు అని అనుకుంటూ ఉంటారు.
ఓకే. ఓ.
ఫస్ట్ థింగ్ వాళ్ళకి రియలైజేషన్ రావాలి that they may be needing some psychologist counselling కావాలి అని వాళ్ళకి అర్థం కావాలి. మళ్ళీ సైకాలజిస్ట్ అనగానే జనాలు కంగారు పడిపోతున్నారు, మాకేం ప్రాబ్లం లేదండి అంటారు. సైకాట్రిస్ట్ వేరు, సైకాలజిస్ట్ దగ్గరికి పోవడానికి కూడా జనాలు రెడీగా లేరు ఇప్పుడు. సో వాళ్ళని మనమే కొన్నిసార్లు కౌన్సిల్ చేయాల్సి వస్తుంది. కౌన్సిల్ చేసి చిన్న డోస్ ఏదైనా మెడిసిన్తో స్టార్ట్ చేసి we'll have to make them realize that they need help and help కావాలి.
okay.
ఇవన్నీ ఇప్పుడు ఇంకో క్వశ్చన్ సాధారణంగా అడుగుతూ ఉంటారు, సరే మందులు మొదలు పెట్టేస్తే అది అలవాటు అయిపోతుంది కదా సార్ అని చెప్పి, దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా అని.
అడిక్ట్ అయిపోతారంటారు.
ఇప్పుడు మరి మనం రోజు భోజనం చేస్తున్నాం కదండి, భోజనం అంటే మనం అడిక్ట్ అయినట్ట దానికి కాదు, మనకి కావాల్సిన న్యూట్రిషన్ని మనం తీసుకుంటున్నాం. ఈ మందుల్ని కూడా కొన్నిసార్లు అవసరం పడ్డప్పుడు లోపల దీని లెవెల్ కావాల్సినంత సెరటోనిన్ లెవెల్ లేదు అన్నప్పుడు మనం వీటి మీద డిపెండ్ అవుతున్నాం. వీటితో పాటు మన ఆహార పద్ధతులు మార్చుకుంటాం, మనం హెల్దీ లైఫ్ స్టైల్ చేసుకుంటా రేపు పొద్దున్న దీని నుంచి మళ్ళీ వీన్ ఆఫ్ అయిపోతాం. This is temporary.
Okay.
అయితే ఏ స్టేజ్లో ఉన్నారన్న దాన్ని బట్టి 1 month course ఇవ్వాలా, 15 day course ఇవ్వాలా, 10 day course ఇవ్వాలా, లేదా వీళ్ళకి 6 to 8 months 1 year course ఇవ్వాలా అన్నది డిసైడ్ చేయడం జరుగుతుంది. Whatever you ask.
Okay sir, thank you doctor గారు.
Thank you అండి.